హాయ్ ఫ్రెండ్స్, నగరం లొకేషన్ చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. కోనసీమ ఏరియా అండి. లొకేషన్ కూడా నాకు చాలా బాగుంది. మీకు కూడా నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మనం ముందుకు వెళ్ళిపోదామండి. ముందుకెళ్ళిన వెంటనే మనకి బ్రిడ్జి వస్తుంది, కోటస్కూరు బ్రిడ్జి. ఈ బ్రిడ్జి లేనప్పుడు ఇలా నర్సాపురం వెళ్ళాలంటే చాలా కష్టం ఉండేదండి. అలా రావులపల్లి నుంచి అలా తిరిగి రావాల్సి వచ్చింది. అలాగే ఈ రోడ్డు కూడా చాలా క్లాస్కి వేసారండి. రోడ్డు కూడా ఎక్కడ వర్క్ ఏం లేదు, అక్కడ చిన్న చిన్న వర్కులు ఉన్నాయి, అయిపోతాయి. తర్వాత ఇలా డైరెక్ట్ బాపట్ల, చీరాల, అలా ఒంగోలు కూడా వెళ్ళిపోవచ్చండి. షార్ట్ కట్ ఇది. బ్రిడ్జి పక్కన కూడా ఒక బ్రిడ్జి వేసారండి, పిల్లర్స్ వేసారు, ఇంకా స్టార్ట్ చేయలేదండి. చూడండి ఫ్రెండ్స్, కోనసీమ ఏరియా అంతా కూడా ఇలా పచ్చదనం, కొబ్బరి మొక్కలతో చాలా అందంగా ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్, అదిగో లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది చూడండి, బ్రిడ్జి అండి, పిల్లర్స్ వేసారండి అది. చూడండి ఫ్రెండ్స్, గోదావరి చూడండి, గోదావరి బ్రిడ్జి అండి ఇది. చాలా బాగుంటుందండి లొకేషన్ అంతా కూడా. మీరు ఎప్పుడైనా వచ్చేటప్పుడు ఈ బ్రిడ్జి మీకు వచ్చినప్పుడు ఫోటో తీసుకోండి, చాలా బాగుంటుంది, క్లాస్గా ఉంటుందండి. అలాగే మన ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ రిక్వెస్ట్, మరిన్ని వీడియోలు మీకు ఎప్పటికప్పుడు పెడుతూ ఉంటాండి. మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలి ఫ్రెండ్స్.